ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
Masthan Sai లీలలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. మనిషి అన్నవాడు ఇంత నీచంగా ఉంటాడా అన్నట్టు ఆయన వ్యవహారం ఉంది. అమ్మాయిలను లోబర్చుకోవడం, వారిని నాలుగు గదుల మధ్య కలిసి ఆ దృశ్యాలను సీక్రెట్గా రికార్డ్ చేసి పెట్టుకోవడం వాడి దుర్మార్గానికి అద్దం పడుతోంది. ఇలా ఒకటి రెండు కాదు, వందల వీడియోలు, వేలల్లో ఫోటోలు Masthan Sai Hard Disk లో చూసి పోలీసులే ఆశ్చర్యపోతున్నారు. చివరికి అతడి భార్య వీడియోలు కూడా హార్డ్ డిస్క్ లో ఉన్నాయి. Masthan Sai కన్ఫెషన్ రిపోర్ట్లో విస్తుపోయే విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఏపీలోని గుంటూరు జిల్లా నల్లచెరువుకి చెందిన Masthan Sai ఇంజనీరింగ్ చేసి హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేశాడు. బీటెక్ చదివే సమయంలోనే డ్రగ్స్ అలవాటు పడ్డాడు. అప్పటి నుంచే డ్రగ్స్ సరఫరాదారులతో సంబంధాలు పెట్టుకున్నట్లుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో గుంటూరు, హైదరాబాద్ మధ్య తిరుగుతూ సినీ పరిశ్రమకు చెందిన వారిని పరిచయం చేసుకున్నాడు. Masthan సాయిపై రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో రాజేంద్ర నగర్ ఎస్ఓటీ మోకిలా పోలీసులు డ్రగ్స్ విక్రయిస్తున్న కేసులో అరెస్టు చేశారు. అప్పట్లో ఈ కేసు సంచలనం రేపింది. ఆ కేసులో Masthan Sai ఏ ఫోర్ గా ఉన్నాడు. ఇటీవల అతడిపై విజయవాడకు చెందిన లావణ్య ఫిర్యాదు చేయగా పోలీసులు అదుపులోకి తీసుకుని విచారణ జరుపుతున్నారు. తర్వాత రాజ్ తరుణ్, లావణ్య కేసులో కూడా మస్తాన్ పేరు వినిపించింది. అయితే ఇటీవల నార్సింగ్ పోలీస్ స్టేషన్లో Masthan సాయిపై లావణ్య ఫిర్యాదు చేసింది. తనతో పాటు ఎంతో మంది అమ్మాయిల అశ్లీల వీడియోలు దాచుకుని వాటితో బ్లాక్మెయిల్ చేస్తున్నాడంటూ Masthan సాయిపై లావణ్య ఫిర్యాదు చేసింది. దీంతో అతను అదుపులోకి తీసుకుని పోలీసులు విచారిస్తున్నారు. Masthan Sai ముందే హార్డ్ డిస్క్ ఓపెన్ చేసి అందులో వీడియోలను చూపించి వివరాలు రాబట్టారు. ఆ హార్డ్ డిస్క్ లో మొత్తం నాలుగు వందల తొంభై తొమ్మిది వీడియోలుండగా అందులో సగం అశ్లీల వీడియోలే. ఆరుగురు యువతులు వీడియో కాల్స్ మాట్లాడినప్పుడు వారికి తెలియకుండా స్క్రీన్ రికార్డింగ్ కూడా చేశారు. అలాగే తన మాయమాటలతో లోబర్చుకున్న యువతులను కలిసి ఆ వీడియోను సీక్రెట్ గా రికార్డ్ చేసి దాచుకున్నాడు. లావణ్య, ఆమె స్నేహితుల్ని కూడా నిందితుడు లోబర్చుకున్నాడు. దాదాపు మూడేళ్ల నుంచి ఇలా రహస్యంగా సేకరించిన ఫోటోలు, వీడియోలున్నాయి. బయటపడిన వీడియోలో Masthan Sai భార్యకు సంబంధించినవి కూడా ఉన్నాయి. వీడియోలతో పాటు మొత్తం రెండు వేల ఐదు వందలకు పైగా ఫోటోలు, ఏడు వందల ముప్పై నాలుగు ఆడియో రికార్డింగ్స్ ను పోలీసులు గుర్తించారు. ఎక్కువగా లావణ్యకు సంబంధించిన ఫైల్స్ ఉన్నట్టు పోలీసులు తెలిపారు. ఇతరుల ఫోన్లను హ్యాక్ చేసే సాఫ్ట్వేర్ కూడా అతడి హార్డ్ డిస్క్ లో ఉన్నట్టు గుర్తించారు. అయితే డ్రగ్స్ పై మాత్రం Masthan Sai నోరు మెదపనట్లు తెలుస్తోంది. ఎక్కడి నుంచి డ్రగ్స్ వచ్చాయి, ఎవరెవరికి డ్రగ్స్ ఇచ్చారు అనే ప్రశ్నలకు Masthan Sai ఎలాంటి సమాధానం ఇవ్వలేదు.